జీవితంలో పొందిన సహాయాన్ని సమయంలో ఆదుకున్న వ్యక్తిని మర్చిపోకూడదు. అవసరం ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. ఏ పరిస్థితి మనకు ఎలా దాపురిస్తుందో కూడా తెలియదు. అలాంటి సమయంలో మనలను ఆదుకున్న వ్యక్తిని మర్చిపోతే కృతజ్ఞత ఎలా అవుతుంది? పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నా కనీసం నీవు అనుభవిస్తున్న పరిస్థితులను చెప్పడానికి ప్రయత్నించు, కానీ ముఖం చాటేయకు. అవసరంలో తీయగా మాట్లాడుతూ, లేని ప్రేమను వలకబోస్తూ, అవసరం తీరాక గొంతు కోసే రకం ఉన్నారు ఈ లోకంలో. అవసరానికి వాడుకునే బంధువుల కన్నా అవసరంలో ఆదుకునే ఆత్మ బంధువులు మిన్న. అవసరం, అవకాశం ఎంతటి ఘోరానైనా, నటననైనా, ఎంతటి నీచానికైనా దిగజారుస్తుంది. నాకు తెలిసి నటించడం తెలిస్తే బిందాస్గా బతికేయొచ్చు ఈ లోకంలో. కానీ వేస్తున్న వేషాల యొక్క రంగు బయట పడ్డాక నీ మొహం చూడడానికి కూడా ఇష్టపడరు, గుర్తు పెట్టుకో. ఈ లోకమంతా ఇడియట్లతో, అవకాశవాదులతో నిండి ఉంది. కృతజ్ఞత, ఆత్మీయత, అనురాగాలు, ప్రేమలు కేవలం నీటి మీద మూటలే. నూటికి ఒక్కరు కొందరు మాత్రమే సహాయాన్ని మర్చిపోకుండా కృతజ్ఞత భావ.